ఏ కాలనీకి పోయినప్పటికి కూడా ఊర్లో నేను ఏ ఆదోనికి సంబంధించినటువంటి ఏ గ్రామానికి పోయినా మేము వలసపోతున్నాం వలసపోతున్నామని చెప్తా ఉన్నారు. చాలామంది గ్రామాల నుంచి వచ్చి ఊర్లో ఆదోనిలో వచ్చి చిన్న చిన్న పనులు చేసి బతుకుతా ఉన్నారు. ఇక్కడ కుదరకపోతే విజయవాడ, గుంటూరు పోతా ఉన్నారు, హైదరాబాద్, బెంగళూరు పోతా ఉన్నారు. వాచ్మెన్ లాగాను ఇంకో కూలీ నాలీ చేసుకుని బతుకుతా ఉన్నారు. తల్లిదండ్రులను వదిలిపెట్టి, కుటుంబాన్ని వదిలిపెట్టి దూరంగా ఎక్కడ ఉండడం ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచన చేయండి. 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఇంటికి వస్తే ఆ తల్లిదండ్రుల బాధను ఒకసారి ఆలోచన చేయండి. అందుకే నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు చెప్తా ఉన్నాను, వలసలు ఆపుతాను అని చెప్తా ఉన్నాను. వలసలు ఆపాలంటే కూడా ఇక్కడ ఆ రకమైన వాతావరణం ఉండాలి. నేను ఎప్పుడు చెప్తాను, నిన్న చాలామంది నన్ను వ్యాపారస్తులు కలిసినారు, చిన్న చిన్న వ్యాపారాలు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునే వాళ్ళంతా కలిసినారు. వాళ్ళందరూ వచ్చి ఒకటే చెప్తా ఉన్నారు, అయ్యా మాకు రక్షణ కల్పించండి, ఆదోనిలో చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా చేయాలంటే ఈ ఎమ్మెల్యేకి వాటా ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అది టీ బంకు పెట్టుకున్నా, చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నా, లేదా బంకు పెట్టుకున్నా, లేకపోతే టిఫిన్ షాప్ పెట్టుకున్నా, ఇంకొకటి పెట్టుకున్నా, ఇంకోటి పెట్టుకున్నా, ఫ్యాక్టరీ నడపాలన్నా ప్రజలకు ఏదైనా మంచి చేస్తామంటే ఈ ఎమ్మెల్యే వచ్చి మా మీద పడతా ఉన్నాడు, వాళ్ళ అనుచరులు వచ్చేసి డబ్బులు అడుగుతా ఉన్నారు, ఇవ్వలేకపోతే ఏదో రకంగా మున్సిపాలిటీ వాళ్ళని పంపించి అది చేసి ఇది చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు, అధికారులు పంపించి మమ్మల్ని నరకయాతన చేస్తూ ఉన్నాడు. అందువల్ల మేమందరూ కూడా వ్యాపారాలు ఇక్కడ కాకుండా గుల్బర్గాలో చేస్తూ ఉన్నాము, ఇంకో చోట ఇంకో చోట పోయి బళ్ళారికి పోతా ఉన్నాము, కర్నూలు కోడుమూరు పోతాను, ఎక్కడో చోట పోయి వ్యాపారాలు చేసుకుంటాం తప్ప ఇక్కడ చేసుకోవడం చాలా కష్టంగా ఉందని నన్ను చాలామంది అడుగుతా ఉన్నారు. అయ్యా ఒకటి అర్థం చేసుకోవాలి, వలసలు ఆపాలంటే ఉద్యోగాలు సృష్టించాల్సింది. ఊహించండి, ఒక టీ షాప్లో ఒకరికిద్దరికి ఉద్యోగం ఉంటుంది, ఒక మెడికల్ షాప్లో ఒకరికి ఇద్దరు ఉద్యోగం ఉంటుంది, ఒక టిఫిన్ సెంటర్లో నలుగురికి ఉద్యోగం ఉంటుంది, ఒక బంకు పెట్టినా ఒక నలుగురికి ఉద్యోగం ఉంటుంది, ఒక ఫ్యాక్టరీ రన్ చేస్తే 100 ఉద్యోగాలు వస్తాయి. అట్లాంటి 10 ఫ్యాక్టరీలు వస్తే 1000 మందికి, 10,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు ఇక్కడే ఉంటే ప్రజలు అక్కడికి వలసెందుకు పోతారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించాల్సిన అవసరం ఉంది. ఎవ్వరు కూడా అయ్యా ఊర్లో చేసే ప్రతి వ్యాపారానికి, ఊర్లో చేసేటువంటి మనం సంపాదించే ప్రతి రూపాయిలో కూడా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డికి వాటా కావాలంటే ఎలా? నువ్వేమైనా కష్టపడినావా? నీకేం సంబంధం వ్యాపారస్తులతో అని సూటిగా ప్రశ్నిస్తాం. నిన్న ఒక ఆడబిడ్డ నా దగ్గరికి వచ్చింది, ఒక చెల్లెలు నా దగ్గరికి వచ్చింది. చెల్లి వచ్చి చెబుతా ఉంది, అన్న నేను మా ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోయినాడు, ఇల్లు గడవలేక చాలా ఇబ్బంది పడతాను, ఎక్కడా పోలేక నేను ఒక చిన్న డబ్బా పెట్టుకున్నాను, డబ్బా పెట్టుకున్నందుకు నాకు 1,00,000 రూపాయలు అడిగినారు, నేను అది ఇప్పటికీ అప్పులు పాలైనాను, డబ్బాకు 1,00,000 రూపాయలు ఎట్లా ఇస్తానన్నా అని చెప్పినందుకు మున్సిపాలిటీ వాళ్ళని పంపించి నా డబ్బాను తీయించేశారు, మళ్ళీ రోడ్డు మీద పడ్డాను, ఎలా బతకాలని నేను నా కుటుంబం, సాయం చేయండి అన్నా అంటుంది. నా కళ్ళలోంచి నీళ్ళు వచ్చినాయి. ఇట్లాంటి ఆడబిడ్డలు కానీ, ఇట్లాంటి యువకులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ ఎక్కడికి పోయి ఉద్యోగాలు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి?
ఏమైంది ఈ ఊర్లో ఏ వ్యాపారం చేసినా సరే నీకు కమిషన్ ఇవ్వాల్సిందేనా సాయి ప్రసాద్ రెడ్డి? ఎవరు వ్యాపారం మొదలుపెట్టినా సరే నీకు డబ్బులు ఇవ్వాల్సిందేనా? ప్రతి నెల మామూలు ఇవ్వాల్సిందేనా? గ్రానైట్కి సంబంధించిన వ్యాపారులు వచ్చి నన్ను కలిశారు. వాళ్ళకి డబ్బులు ప్రతి నెల కమిషన్ ఇమ్మంటున్నామంట. ఫ్యాక్టరీలో వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, ఫ్యాక్టరీలో డబ్బులు ఇమ్మంటా ఉన్నామంటే ఎవడబ్బు సొత్తు? వాళ్ళు ఎవరో కష్టపడి సంపాదించిన డబ్బులు నీ వాటా ఏంటి, నీ పెత్తనం ఏంటి సాయి ప్రసాద్ రెడ్డి? సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, మేబీ ఆదోనిలో ఉన్నటువంటి వ్యాపారులకందరికీ కూడా, అది టీ షాప్ పెట్టుకున్నా, మంగళ షాప్ పెట్టుకున్నా, లేకపోతే మెడికల్ షాప్ పెట్టుకున్నా, టిఫిన్ సెంటర్ పెట్టుకున్నా, ఇడ్లీలు అమ్మే వాళ్ళు పెట్టి ఎవరికైనా సరే, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టిన వాళ్ళ, షాపులు పెట్టుకున్న వాళ్ళ, క్లాత్ మర్చెంట్స్ అయినా మీకు అందరికీ చెప్తా ఉన్నా, 20 రోజులు ఓపిక పట్టి, ఏ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఈ సాయి ప్రసాద్ రెడ్డి అనే రాక్షసుడు మిమ్మల్ని సతాయించినాడు, నాకు తెలుసు. మీ కష్టాన్నంతా దోచుకున్నాడు, నాకు తెలుసు. ఇంకా 20 రోజులు ఓపిక పట్టండి. 20 రోజులు నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నా. నన్ను ఒక్కసారి ఆశీర్వదించి ఓటేయండి, ఓటు వేయించండి. 20 రోజుల్లో ఆదోనికి పట్టిన శని విరగడవుతాడు. ఈ సాయి ప్రసాద్ ఇంటింటికి పోతాడు, ఆయన ముక్కు మూసుకొని కాషాయం కట్టుకొని తపస్సు చేసుకుంటా ఉండిపోతాడు. అప్పటికైనా దేవుడు ఆయనకు మంచి బుద్ధి ఇస్తాడో లేదో చూద్దాం. బట్ ఏదేమైనప్పటికి కూడా 20 రోజుల తర్వాత ఏ వ్యాపారవేత్త జోలికి వచ్చినా, ఏ చిరు వ్యాపారం చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, రూపా సంపాదించి కుటుంబాన్ని పోషించుకునేవాళ్ళు, వీళ్ళు ఎవరి జోలికి వచ్చినా కబడ్డార్ సాయి ప్రసాద్ రెడ్డి ఇదే హెచ్చరిస్తా ఉన్నా నేను, ఇంకా వాళ్ళ జోలికి వస్తే ఊరుకునేది లేదు. వీళ్ళకందరికీ కూడా నేను రక్షణగా ఉన్నాను. ఎందుకంటే నాకు వీళ్ళు కావాలి. ఊర్లో ఉద్యోగాలు, ఊర్లో వ్యాపారాలు చేసుకునే వాళ్ళు బాగుంటేనే 10 మందికి ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు. వాళ్ళు 10 మందికి ఉద్యోగాలు ఇస్తేనే వలసలు ఆపగలుగుతారు. వలసలు ఆపడం అన్నది నా విధానం. ఎవ్వరూ కూడా ఊరు దాటి మా బతుకు తెరువు కోసం ఎక్కడా పోకూడదు, ఆదోనినే బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలన్నది నా మతం, నా సంబంధించినటువంటి ఆలోచన విధానం ఇది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ వ్యాపారులందరికీ కూడా బ్రహ్మాండంగా అన్ని రకాల వ్యాపారాలు, ఫెర్టిలైజర్ వ్యాపారం చేసేవాళ్ళైనా, విత్తనాల వ్యాపారం చేసేవాళ్ళైనా సరే, క్లాత్ మర్చెంట్ అయినా సరే, గోల్డ్ బిజినెస్ చేసేవాళ్ళైనా సరే, ఏ వ్యాపారమైనా సంతోషంగా చేసుకోండి ఆదోనిలో. ఎవ్వడూ మీ జోలికి వచ్చే అవకాశమే లేదు. మీ జోలికి ఎవడన్నా వస్తే నాకు చెప్పండి, నన్ను దాటుకుని మీ జోలికి రావాలి, నేను అడ్డుండి మిమ్మల్ని కాపాడుకుంటానని వ్యాపారస్తులకందరికీ కూడా నేను హామీ ఇస్తాను. నాకు ఒకే ఒక స్వార్థం ఉంది. నేను ఇక్కడున్న వ్యాపారుల దగ్గర నుంచి ఒకే ఒక మాట అడుగుతా ఉన్నాను, ఎవ్వరూ కూడా లంచం ఇవ్వనక్కర్లా, ఎవ్వడు కూడా నాకు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను ఎవడి ముందు ఛాయ్ అడగాల్సిన అవసరం లేదు. నేను నిఖార్సైనటువంటి నిన్న నాయకుడిని, నిఖార్సైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తను. ఏ రోజు కూడా అవినీతి చేయను, ఎవరి మీద దౌర్జన్యం చేయను, ఎవరిని కమిషన్ అడగను. మీ జోలికి ఎవరైనా అధికారులు వచ్చినా సరే, మీ జోలికి ఎవరైనా సరే రౌడీజం చేస్తానికి వచ్చినా సరే, మీ జోలికి ఎవరైనా మామూలు ఇమ్మని అడగడానికి వచ్చినా సరే వాళ్ళందరినీ ఆపేస్తాను. వాళ్ళందరినీ కూడా ఆపే బాధ్యత, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు ఒకే ఒక పని చేయండి, మీరు బ్రహ్మాండంగా స్వేచ్ఛగా ఆనందంగా వ్యాపారాలు చేసుకోండి. నాకు కావాల్సిందంతా కూడా మీ వ్యాపారం పెరుగుతున్న సందర్భంలో ఒక ఉద్యోగి స్థానంలో ఇద్దరిని పెట్టుకోండి, ఇంకా పెరిగితే ముగ్గురిని పెట్టుకోండి, ఇంకా వ్యాపారం పెరిగితే 10 మందిని పెట్టుకోండి. ఇక్కడ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి. చదువుకున్న వాళ్ళైనా చదువుకోలేని వాళ్ళైనా ఎవరైనా సరే మీకు అవసరమైన వాళ్ళని ఉద్యోగాల్లో పెట్టుకొని అందరూ కలిసి ఆదోనిలో ఉన్న వ్యాపారులందరూ కలిసి నాతో పాటుగా అందరూ కలిసి వలసలను ఆపే అవకాశం మనకుందని మీకు చేతులెత్తి వేడుకుంటూ వ్యాపారస్తులని ధైర్యంగా ఉండమని, వ్యాపారస్తులందరూ భయాన్ని వదిలిపెట్టి ఉండమని ఈ రోజు నుంచి చెబుతా ఉన్నా. వ్యాపారస్తులు ఎవ్వరూ కూడా ఒక్క పైసా ఈ సాయి ప్రసాద్ రెడ్డికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ కాలం అయిపోయింది. ఇంకా వచ్చేదంతా డాక్టర్ పార్థసారథి కాలం. మీరు ధైర్యంగా మీ సంపాదించిన డబ్బుని మీరు సుఖ సంతోషాలతో బతకడానికి, మీరు సంపాదించిన డబ్బుని మీ వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవడానికి, మీరు సంపాదించిన డబ్బుల్ని అరాకొరా అయితే మానవతా దృక్పథంతో 10 మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ఉపయోగించాలని చేతులెత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.